హాయ్ అందరికీ, welcome back to my YouTube channel Soumya Kranthi vlogs. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో ఇవాళ వీడియో ఏంటంటే ఖుషి పేరు మీద అన్నదానం చేయించుతున్నాము. అంటే నార్మల్గా వాళ్ళకి మనీ ఇచ్చేసాం, వాళ్ళు చేసుకుంటున్నారు. మా పక్కన సాయిబాబా టెంపుల్ ఉంది, మీకు తెలుసు కదా, అక్కడ వినాయకుని పెట్టారు. నేను కూడా చూడలేదు, ఇవాళ వెళ్తున్నాము చూడడానికి. సో అక్కడ ఎలా ఉంటుంది ఏంటి అనేది అంతా బ్లాగ్ చేసి గ్యాదర్ చేసి పోస్ట్ చేస్తా. హాయ్ హాయ్ చెప్పు ఖుషి, హాయ్. సో వాడి పేరు మీద అన్నదానం చేయించుతున్నాము, వాడికి మంచిగా ఉండాలి హెల్త్ అని. ఇంట్లో పెట్టుకుందాం అనుకున్నాం వినాయకుని బొమ్మ, కానీ కుదరలేదు. మళ్ళీ వచ్చేస్తా చేసుకుంటే పక్కా. ఓకే మరి బాయ్
బాయ్.
కిందికైతే వెళ్ళిపోదాం, రండి రండి రండి. అమ్మో ఇక్కడైతే ఫ్లవర్స్కి వస్తున్నాను. మనం పువ్వులు తెంపుకుంటున్నాం కానీ కొబ్బరికాయ కొనలేదే, కొనుక్కుందాం పదా. ఫైనల్గా అయితే అన్నీ కొనుక్కొచ్చుకున్నాను దేవుని దగ్గరికి. ప్రతి ఒక్క ఐటెం అంటే ఫ్లవర్స్, ఫ్రూటు, కొబ్బరికాయ, పసుపు, కుంకుమ, అగరబత్తీలు అన్నీ తెచ్చుకొని పెట్టుకున్నాను. ఇంకా సాయిబాబా గుడి, ఇది గుడికి కొంచెం పక్కన సాయిబాబాకి రైట్ సైడ్లో పెట్టారు. ఇక్కడ హనుమాన్ విగ్రహం చాలా పెద్దగా ఉంది. సో ఫైనల్గా వెయిటింగ్, పూజారి ఉన్నాడు, కాకపోతే మాకు కొంచెం కరెంట్ లేదని చెప్పేసి అక్కడ కరెంట్ లేదు అందుకనే ఆగాడు. కరెంట్ వచ్చాక పూజ చేశాడు. అక్కడ ఉన్నాడు, వాళ్ళు వేరే వాళ్ళు వచ్చి అర్చన చేయించుకుంటున్నారు, చేస్తున్నాడు. ఓ హనుమాన్ విగ్రహం చాలా పెద్దగా ఉంది. ఇంకా పూజ మొక్కుకుంటున్నాను ఆడ కూర్చొని, మా ఆయన వీడియో తీస్తున్నాడు అని కూడా తెలియదు నాకు. నార్మల్గా నేను వీడియోస్ పిచ్చిదాన్ని అని చెప్పేసి నా కోసం వీడియో తీస్తున్నాడు. కన్నయ్య అయితే మొత్తం పీకి పెడుతున్నాడు అక్కడ. వాడితో రచ్చ రంబోలా అయిపోయింది అసలు గుడిలో. పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా బొట్లు పెట్టేసుకుంటున్నాము. కన్నయ్యకి ఒక్క యాపిల్ ఇచ్చాము అక్కడ దేవుని దగ్గర తీసుకొని యాపిల్ చేతిలో పెట్టేసి, నేను వీడియో ఒక దగ్గర తీయడానికి ఒక దగ్గర ప్లేస్ దొరికితే కెమెరా సెట్ చేసుకొని అయితే వచ్చినాను. ఇంకా అయ్యగారు ఓపించట్లేడు, అయ్యగారు వాళ్ళంత పట్టించుకోరు, మనం ఓపిస్తే చాలు మన వీడియోలో అని నేను అనుకొని పెట్టేసి వచ్చినాను. ఇంకా పూజ చేస్తున్నాడు, చెప్పమని చెప్తుంటే ఇక మంత్రాలన్నీ చదువుతూ ఉన్నాము. వీడు ఇక స్టార్ట్ చేశాడు అల్లరి. వాడితో పూజ చేయడం ఎంత ఇబ్బందో అసలు. ఎక్కడికైనా వెళ్ళాలంటేనే పిల్లలతో చాలా కష్టము. టైంకి ఫుడ్ పెట్టాలి. నన్ను తిను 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 మమ్మీ అంటున్నాడు. నాకొద్దు డాడీ నువ్వు తినేసే అని చెప్తున్నాను నేను. చిన్న చిన్న థింగ్స్ చాలా క్యూట్గా అనిపిస్తాయి. ఇంకా పూజ స్టార్ట్ అవుతూ ఉంది. పూజకి నేను అడిగాను ఫస్టే అయ్యగారిని, ఎంత టైం పడుతుంది సార్ అని అంటే, అయ్యగారు అని అంటే ఆయన సాఫ్ట్వేర్ అంట. అయితే హాఫ్ అన్ అవర్ పడుతుందమ్మా అని చెప్పేసి అన్నాడు. హాఫ్ అన్ అవర్ కాస్త 45 మినిట్స్ అలాగా అయిపోయింది. వాడు ఫుడ్కి ఆగడని చెప్పేసి నేను అడిగానండి అని అంటే, పర్లేదమ్మా నేను 15 మినిట్స్లో చేసేస్తాను అని చెప్పేసి, పూజ కూడా ప్రశాంతంగా చేసుకోలేవా అని అన్నాడు. లేదు ఫుడ్కి ఆగలేడు, పాలకు ఆగలేడు, నిద్రకు ఆగలేడు నా కొడుకు అని చెప్తాను. సర్లే అని చెప్పేసి ఇంకా మా కోసం అని చేశాడు. వాడు దబా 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 దంచుతున్నాడు. నా కొడుకుతో ఇలాగే ఉంటుంది. మేము జబా జబా చల్లుతూ ఉన్నాము అక్షంతలు. దేవుడికి పూజ చేసినట్టు చేయమన్నారు. నేను స్పీడ్ అంటే వీడియో కెమెరా అలా పెట్టాను అన్నమాట. వీడియో స్పీడ్ మోడ్లో పెట్టాను. వాడు వాయిస్ ఓవర్ ఇస్తాడంటే వినండి. సో అక్షంతలు మాకు వెనక సైడ్ వేసుకోమని చెప్తే వేసుకుంటున్నాము. మూషిక అంటున్నాను ఏంటి, దేవుడికి తొండంలాగా ఇలా పెట్టాలంట, అది ఒక పూజలో ఒక భాగం అని చెప్పేసి అని అన్నారు. ఇంకా నా తాళిబొట్టుకైతే బొట్లు పెట్టుకోమని చెప్పాడు. ఇంకా సరే అని బొట్టు పెట్టుకుంటున్నాను గౌరమ్మకి. వాడు వాయిస్ ఓవర్ ఇస్తానంటాడు. వాడు నా అల్లరి పిల్లాడు. వాడి కోసమైనా నన్ను త్వరగా వైరల్ చేసేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని అందరూ. ఓవర్ నైట్లో స్టార్ అయిపోతే ఎంత బాగుంటుందో, కానీ అస్సలు కాదు. అసలు లైఫ్లో అవుతుందో కాదో కూడా తెలియదు నా ఫీలింగ్. ఇంకా పర్లేదు, ఎలా జరుగుతుందో ఏంటో చెప్పండి. వీడియోస్ అయితే బాగానే ఉంటున్నాయా, ఇంకెలా చేయాలి? ఓవర్ నైట్లో స్టార్ అయిపోయాను అని తమ్నెల్ టైటిల్ పెడితే చూస్తారు. ఏ తమ్నెల్ అలాగే పెడతాను ఈ వీడియోకి. గణపయ్య వీడియోతో ఓవర్ నైట్లో స్టార్ అయిపోయాను అని పెడతాను. ఎంతమంది చూస్తారో ఎంతమంది చూడరు సర్లేను. కానీ ఇక్కడైతే మా పిల్లల పేరు మీద, అందరి పేరు మీద, మా ఇంట్లో వాళ్ళందరి పేరు మీద అర్చన చేయించుకుంటున్నాము. అలాగే దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా మొక్కుకుంటున్నాము. ఏంటి మీ గోత్రం ఏంటి అని అడిగితే ఋషికతుంగ మహర్షి అని చెప్తున్నాడు ఆయన. చిన్నోన్ని పట్టుకోవడం చేయడం బాబా మాకు చాలా చికాకు అనిపించింది. ఇంకా చాలా వీడియోస్ కట్ చేశాను నేను. వీడియోస్ కట్ చేసి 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 ఈ మాత్రం పెడుతున్నాను. మీరు ఇదంతా చూస్తే మీకు ఎంత ఇంట్రెస్ట్ ఉండదు అని చెప్పేసి. ఫైనల్లీ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా పూజ కంప్లీట్ అయిపోయింది. చాలాసేపు పట్టింది, అస్సలు చేయనేలేదు. ఎట్లా జరిగింది పీడవుడు?
బాగా జరిగింది పూజ.
బాగా జరిగింది. చెవులో పువ్వు పెట్టారు.
మీరు కూడా పూజ చేయించుకున్నారు.
చేయించుకో మీ ఫ్రెండ్స్ కోసం చెప్పు,
వినాయక చవితి కాబట్టి చేయించుకోండి. చేయించుకున్న వాళ్ళు కామెంట్ రూపంలో పెట్టండి. మా బాబు కొంచెం ఇబ్బంది పెట్టాడు, అయినా పర్వాలేదు, చిన్న బాబు కాబట్టి తప్పదు కదా.
మీ ఫ్రెండ్స్ కోసం చెప్పు. తప్పదు, వాడి కోసమే పూజలు మొక్కులు చేసేసాము. పూజ కంప్లీట్ అయిపోయింది. ఇంటికి వెళ్ళి వంట చేసి తిని వాడికి తినిపించి పడుకోబెట్టాలి, చాలా పని ఉంది. సో నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది. ఇంకా బాయ్.
బాయ్, Safe journey.
ఇక్కడైతే ఇంకా అక్కడ అన్నదానం చేపిస్తామని చెప్పాను కదా ఖుషి పేరు మీద. అక్కడున్న అంకుల్ గుడి మొత్తం చూసుకుంటాడు, ప్రతి గురువారం అన్నదానం చేపిస్తాడు. సో తనకైతే మేము డబ్బులు ఇచ్చేసాము. అంకులే పెట్టుకున్నాడు, అంకులే చూసుకుంటాడంట. ఇంకా మేము ఎట్లాగో అవన్నీ వంటలు చేయలేము చిన్నపిల్లలతో అని చెప్పేసి చెప్తే అంకులే చూసుకున్నాడు. ఇంక బయటకు వచ్చేసాము, అన్నదానం స్టార్ట్ అయిపోయింది. ఇక వెళ్ళేసి తినేసాము. మా పెద్ద మామయ్య వాళ్ళు, మా పెద్ద మామయ్య పెద్దత్తమ్మ మోత్కూర్లో పని ఉండే అంట, బ్యాంక్ పని, వచ్చారు ఇంటికి. ఇంకా ఎలాగో వచ్చారు. వీడియో మీ అందరికీ నచ్చే ఉంటుందని అనుకుంటున్నాను. సో నేను ఫుడ్ తినేటప్పుడు గ్యాదర్ చేసుకోలేదు వీడియో, అదర బదర తినేసాను. ఎందుకంటే ఖుషిని ఒకరు ఎత్తుకుంటే ఒకరు తినాలి. ఇంకా అక్కడికి అత్తయ్య మామయ్య వాళ్ళు కూడా వచ్చిండే, మా పెద్దత్తమ్మ పెద్ద మామయ్య వాళ్ళు అంటే మా ఇంటికి వచ్చారు. ఇంకా ఎలాగో వచ్చారు కదా, ఇక ఖుషి పేరు మీద చేపిస్తున్నాం రండి వెళ్దాం అనేసి చెప్పేసి అక్కడికి వెళ్ళి భోజనం చేసేసి వచ్చాము. వీడియో నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే ఏం చేయాలో మీ అందరికీ తెలుసు, నేను చెప్పకపోయినా పర్లేదు. లైక్ చేసే ఉంటారు కింద కింద ఇక్కడ ఇక్కడే పక్కన ఇక్కడే ఒక like please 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 please. బంగారం చేస్తారు, అందరూ చేస్తారు, సబ్స్క్రైబ్ చేసుకుంటారు కూడా కదా. అదే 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 సబ్స్క్రైబ్ చేసుకో. వీడియోస్ ఎలా ఉన్నాయో చెప్పండి. ఇంకా ఇంతే స్టాప్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసుకోండి, అలాగే నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. వాళ్ళు కూడా నాకు ఫ్రెండ్ తను యూట్యూబ్ చేస్తుందని చెప్పుకోండి, సరేనా? ఓకేనా? Deal done, done. Bye. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుస్తా, అంతవరకు bye. This is your Soumya Kranthi signing off. Bye bye.